మాతా వాకర్స్ క్లబ్- నల్లకుంట ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం విఎస్టి రోడ్డులోని కట్ట మైసమ్మ గుడి ప్రాంగణంలో చలివేంద్రాన్ని ప్రారంభించిన ముషీరాబాద్ ఎమ్మెల్యే శ్రీ ముఠా గోపాల్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ చలి కేంద్రంలో నీరు, మజ్జిగ, మిల్లెట్స్ ఉప్మా సుమారు ఐదు వందల మందికి పంపిణీ చేశారు. అతిథిగా వాసవి హాస్పిటల్ ప్రధాన కార్యదర్శి శ్రీ కొండ్లె మల్లికార్జున్ గుప్తా గారు, వాసవి సేవా కేంద్రం సలహాదారు శ్రీ కాసన్న గొట్టు రాజశేఖర్ గుప్తా గారు, Walkers International Hyderabad district three zero one governor.
Mata walkers club Nallakunta చలివేంద్రం ప్రారంభం ఈరోజు. ఈ కార్యక్రమానికి మొదటగా ప్రార్థనతో ప్రారంభిస్తాము. శ్రీ మారం సురేష్ గారు వాకర్ ప్రార్థన పాడతారు.
వాకర్స్ ప్రార్థన. ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ శిరస్సు సగర్వంగా నిలుస్తుందో, ఎక్కడ విజ్ఞానం అందరికీ అందుబాటులో ఉంటుందో, ఎక్కడ సంకుచిత విశ్వాసాల ఇరుకు గోడలతో ప్రపంచం ముక్కలు కాకుండా విచ్ఛిన్నం కాకుండా ఉంటుందో, ఎక్కడ అలుపేరని పోరాటము తన ఉచ్చస్థితిని అందుకుంటుందో, ఎక్కడ వివేకమనే నిర్మల ప్రవాహం తుచ్చ ఆచారాలు చీకటి ఎడారిలో దారి తప్పిపోదో, శాశ్వతము క్రియాశీల భావాలతో నీ మనస్సు నిన్ను ఎక్కడికి నడిపిస్తుందో, ఓ ప్రభు, అట్టి స్వాతంత్ర స్వేచ్ఛామయ స్వర్గంలోకి పయనించుటకు మానవాళిని మేలుకొనుము. నడవండి, నడిపించండి. విశ్వశాంతి కోసము మౌనం పాటించాలి. రైట్.
చాలా సంతోషం. రెడ్డి లింగప్రకాష్ గారి సంవత్సరం గవర్నర్, ఆయన ఈ సంవత్సరం ఎంతో పట్టుదలతో ఉన్నాడు. ఒక బిల్డింగ్ నిర్మించాలనే ఆశతో ఉన్నాడు. అలా ఎంతవరకు సాధ్యపడుతుందో ఏమో చెప్పలేము, కానీ కంపల్సరీ ఈసారి వాకర్స్ బిల్డింగ్ చేస్తానని కంకణం కట్టుకొని ఉన్నాడు కాబట్టి చేయాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మాతా వాకర్స్ క్లబ్ సభ్యులందరికీ
ఆయన చేయగలడు. గుడ్ మార్నింగ్ అందరికీ. మన ఎమ్మెల్యే గారు సంతకం, ఎమ్మెల్యే అన్న, ఆయన అందరికీ అన్న. ఎవరు చిన్నవాళ్ళు పిలవనియండి, పెద్దవాళ్ళు పిలవనియండి, కాదనకుండా ప్రేమిస్తూ అందరినీ ఆయన ఆశీర్వదిస్తూ ఉంటారు మన విషయంలో ఉన్న వాళ్ళని. అండ్ ఒక మంచి ఎమ్మెల్యేగా ఆయనకి మంచి పేరు, ఒక హ్యూమన్, మంచి హ్యూమన్ బీయింగ్గా ఆయనకి చాలా మంచి పేరుంది. మన బాగులింగంపల్లిలో ఈ మీ హయాంలో వంద రకాలు మాకు ఏర్పాటు చేసి కన్స్ట్రక్షన్ అందరికీ ధన్యవాదాలు. గంగాధర్ రెడ్డి గారు మాట్లాడతారు.
మేడం గారికి, చీఫ్ గెస్ట్ అయినటువంటి విక్రమ్ బాబు ఎమ్మెల్యే గోపాల్ గారికి, అలాగే మన మల్లికార్జున గారికి, రాజశేఖర్ గారికి మరియు మన District three zero one governor Prakash గారికి, విఐపి
ఎంత సేవా కార్యక్రమంలో ఎంత సేవాతత్వం అది ఈ విషయంలోనే తెలుస్తుంది. అలాగే ఇలాగే ఈ సంవత్సరం కూడా క్రమం గారి ఆధ్వర్యంలో మన ఈ మాతా వాసవి క్లబ్ యొక్క మంచి అవార్డు రావాలి, రావాలని.
ఈరోజు మనమందరము ఈ చలివేంద్రాన్ని ఇనాగ్రేషన్ చేసే టైంలోనే మనం అందరం కలుసుకునే అవకాశం దొరికింది. దీనికి మనకు ముఖ్య అతిథిగా శ్రీ ముఠా గోపాల్ గారు వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా.
జై శ్రీరామ్. గుడ్ మార్నింగ్ అందరికీ. మన పెద్ద మనిషి, మా ఇంటి మనిషి, మన ప్రియమైన ముఠాగోపాల్ ఎమ్మెల్యే గారు మాతో కాబట్టి ఎంతో ప్రేమ గల వ్యక్తి. మనం విఎస్టీ క్లబ్ వాకర్ నుంచి కూడా మనకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ఏ విషయమైనా మనకు ముందు చేస్తున్నారు. కొండ మల్లికార్జున అయినా కానీ నాకు సంఘంలో నాకు అన్నకి రైట్ హ్యాండ్. రాజశేఖర్ అనేది మనకు మాధవ క్లబ్ నల్లగొండ సంఘానికి ఇంటి మనిషి. నాగభూషణ్ గారు మాకు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా చేశారు. మరియు మాకు ఒకటే సార్, వాకర్ క్లబ్కి ఇంతవరకు మనకు బిల్డింగ్ లేదు. ఇక్కడ క్లబ్లలో అక్కడిక్కడ ఉంది కానీ మన ఇంటర్నేషనల్ వైజాగ్లో ఒక బిల్డింగ్ కట్టుకున్నాం రీసెంట్గా. వాకర్ క్లబ్ ఒక బిల్డింగ్ కట్టాలని మాకు ఈ సంవత్సరంలో మా ప్లాన్ ఉన్నది. కొంచెం డబ్బు
చాలా మంది ఇంకా రెండో ఎండకెళ్ళి మేము చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాము.
అవును సార్, చాలా.
మధ్యాహ్నం పూట వచ్చే వ్యక్తి ఇప్పుడు మనకు ఏ విధంగా వస్తారో అని చెప్పినట్టు దాహంతో వస్తుంటారు వస్తుంటారు కాబట్టి ఆ వ్యక్తులు దాహం తీర్చడమే కాకుండా వాళ్ళు అన్ని రకాల పరిస్థితులు కలుస్తారు. వాళ్ళకి దాహంతో పాటు ఆకలి ఉన్న వ్యక్తులు మీ అన్నం నాలుగు చేతులతో పెట్టి వాళ్ళకి మజ్జిగ ఇస్తున్నారు. అలాగే కాబట్టి లాస్ట్ టైం అడిగినాను, అమ్మ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తుంటే మళ్ళీ మీరు ఖాళీ పంపిన వాళ్ళు ఉంటే గవర్నమెంట్ ఏం చేస్తున్నారు?
అవును
స్పీడ్గా గుంజుతాను.
ఏదో ఆటో పెట్టి తీసుకోవచ్చు. అవును, మా పరంగా మేము ఎప్పుడు మేము సహకరిస్తూ ఉంటాం. ఇంకోటి మీ పరంగా మీకు ఇక్కడ ల్యాండ్స్ ఉన్నట్టే పార్క్లో కట్టిద్దాం అనుకుంటే పార్క్లో
అవును.
as per Supreme Court guidelines no construction to be done in park. Sir తర్వాత విఎస్టీ మళ్ళీ మనం బాగా చేస్తున్నాం కదా, ఎక్కువ
సంతోషం sir, thank you sir.
అవును,
ఎక్కువ మటుకు that is in your hands.
Yes, thank you sir.
దాన్ని ఏ విధంగా చేస్తున్నా చేసుకుని మీకు ఎలాంటి నిరభ్యంతరంగా, ఎలాంటి మీకు అబ్జెక్షన్ రాకుండా, ఎలాంటి ఆటంకం లేకుండా ఎప్పటికప్పుడు చేపడుతున్నారు కాబట్టి మీరు దాన్ని మంచి కాపాడుకొని బాగా చేసుకుని మీకు అధికారులు కూడా మీకు మీరు అన్న ప్రతి మాట సపోర్ట్ ఇచ్చేలాగా మేము తయారు చేస్తాం. Because you people can use that park as your own park.
Regular yoga sir, రోజు రోజు రోజుకు ఎక్కువ ఎక్కువ చేస్తున్నారు ఇప్పుడు యోగా.
మంచి అదే మంచి మంచి చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నాం, ఏర్పాటు చేసుకుని దాన్ని ఏం డెవలప్మెంట్ కావాలని చేస్తున్నాం.
ఇరవై మంది దాకా వస్తారు.
టాయిలెట్స్ లేదు, టాయిలెట్స్ కూడా కట్టించేస్తాం.
అదొకటి ఉంది.
అవి కూడా చేసి ఏర్పాటు చేస్తాం. పిల్లలకు ఏమైనా స్విమ్మింగ్ పూల్ కానీ ప్లే ఐటమ్స్ పెట్టాలన్నా పెట్టించి ఏర్పాటు చేస్తాం.
లేదు
మీకేం ఇంకోటి జిమ్ వర్కర్స్ కానీ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తారు. ఏం కావాలని చెప్పి ఏర్పాటు చేస్తారు. మీరు దాన్ని ఏ విధంగా మీటింగ్ కానీ ఏదైనా ప్రతి వీకెండ్ చేసుకోవడానికి ఈ సమావేశాలు కూడా ప్రయాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
నిన్న అంబేద్కర్ జయంతి చేస్తారు.
ఎలాంటి ఆటంకం రాకుండా ఎక్కడ ల్యాండ్ ఉన్నట్లయితే చేస్తే నేను దానికి కూడా నా పరంగా డొనేషన్ చేసేస్తాను. మంచి ఏర్పాటు మంచి ఏర్పాటు చూస్తారు కదా ఏ విధంగా ఇలాంటి అవకాశం కూడా దాన్ని మీరు ఎక్కడ ఉంటుంది. ఆ పరంగా నా సొంత డబ్బు పెట్టి ఏర్పాటు
ల్యాండ్ ఏమైనా ఉంటే మీరే చెప్పాల్సి మాకు.
మీరు కూర్చోండి మేడం.
రైట్.
కొంచెం వెనక జరిగే.
రండి గో గంగాధర్ రెడ్డి గారు, గంగాధర్ రెడ్డి గారు ఇలా రండి.
గంగాధర్
ఇటు రండి.
శిష్యుడికి సన్మానం చేస్తున్నారు.
మీరు ఎప్పుడు ముందుంటారు సార్. నిజం కదా, అలా చేయడం వల్ల తిరగండి సార్, ఇటు తిరగండి.
దాని
సార్,
నాకు కానీ నాకు
చేతులు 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 చేతులు.
నాకు కూడా ఓపెన్ సర్జరీ అయినా కానీ బాగా.
తిరుగుతూనే ఉంటాడు.
రామ్మోహన్ గారు మాజీ కార్పొరేటర్ సన్మానం చేస్తాడు.
బాగుంటుంది.
ఇప్పుడు మన కట్టెల సుభాష్ గారు మా యొక్క ఆపద్ బాంధవుడు అందరికి సన్మానం చేస్తారు.
మీ తోడ్పాటు సహాయ సహకారాలు చాలా కావాలి సార్ మాకు.
భూదాన్ భూదాన్ పోచంపల్లి వెయ్యి ఎకరాల రామచంద్రారెడ్డి గారి కుమారుడినా, భారతదేశంలోనే గొప్ప వ్యక్తి కుమారుడు సాగర్ రెడ్డి గారు. భూదాన్ పోచంపల్లి ఫాదర్ వెయ్యి ఎకరాలు ఇచ్చిన వ్యక్తి భారతదేశం మొత్తంలో. వినోభావ మాట.
ఆ వెయ్యి ఎకరాలు ఏమన్నా రెండు ఎకరాలు
నెక్స్ట్ మా హరినాథ్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ సీనియర్ లీడరు, మా యొక్క ఇదే మనిషి, అందరికి సాయం చేసే వ్యక్తి మా అక్క. ఒకసారి చాలా గొప్ప
వందన సమర్పణ సురేష్ గారు చేస్తారు. వందన సమర్పణ.
శ్రీనివాసరెడ్డి గోపాల మనిషి
వందన సమర్పణ తర్వాత నేషనల్ యాంథమ్ ఉంటుంది, జాతీయ గీతమా అందరు కోరస్ లో పాడతారు.
పెద్దలు చేస్తాం, సమస్య లేదు.
ఎమ్మెల్యే గారికి, మల్లికార్జున గుప్తా సార్కి, రాజశేఖర్ గారు, పటేల్ సుభాష్ గారు, గవర్నర్ లింగాప్రకాష్ గారు, శైలజ గారు, మురళీధర్ గారు, నాగభూషణ్ సారు, నగదర్ గారు, కేశవరావు సారు, అందరికీ ఈ సభను జయప్రదం చేసినందుకు ధన్యవాదములు. ఒక ఐదు నిమిషాలు జనగణ మన పాడతాం.
Water camp
Hi friends, good morning, welcome to our channel Voice of Jeevanaditya. ఈరోజు విద్యానగర్ దగ్గర ఒక చలివేంద్రాన్ని మాతా వాకర్స్ క్లబ్ వారు ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రామ్ కి చీఫ్ గెస్ట్ గా మన ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారు అటెండ్ అయ్యారు. వారితో పాటు అనేక రకాల అనేక మంది Congress leaders, B J P leaders, walker leaders అందరూ కూడా అటెండ్ అయ్యారు. వారిలో ముఖ్యులు మన పిఏపి వాకర్ నాగభూషణం గారు, అట్లాగే గవర్నర్ లింగా ప్రకాష్ గుప్తా గారు, ఎలక్ట్రిక్ డీజీ గంగాధర్ రెడ్డి గారు, జి జనరల్ సెక్రటరీ శైలజ గారు. ఈ విధంగా మాతా వాకర్స్ క్లబ్లో ఉన్నటువంటి ముఖ్యమైన వాకర్ నాయకులు మారా సురేష్ బాబు, ఈ విధంగా నెక్స్ట్ నగధర్ గారు అందరూ పార్టిసిపేట్ చేశారు. చాలా అద్భుతంగా గ్రాండ్ లెవెల్లో ఇనాగరేషన్ అయింది. ఇక్కడ వేసవికాలం నాడు ప్రతి ఒక్కరికి కూడా వాటర్ని, నీళ్ళు, మంచినీళ్ళుని ఇస్తారు. అలాగే మజ్జిగ ప్యాకెట్స్ కూడా అందరూ కూడా ఉచితంగా సరఫరా చేస్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. ఈసారి చాలా వినూత్నంగా వైభవంగా జరిగింది. So thank you very much. Your Jeevanaditya. Bye bye.